చేతుల్లో పరిశుద్ధ గ్రంథం తీసుకొనండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు మనం చూద్దాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. చాలా పరిశుద్ధ గ్రంథంలో ఇదిగోండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఒకానొక సమయంలో మీరు విసుగు చెందకుండా ఎలా ప్రార్థన చేయాలో మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పడం ప్రారంభించారు. అయితే అక్కడ వారందరికీ ఎలాగే చెప్తే వీరికి అర్థమవుతుంది అని యేసుక్రీస్తు ప్రభు వారు ఆలోచించి ఒక ఉపమానం చెప్తూ, ఈ ఉపమానము ద్వారా వీరికి విసుగు రాకుండా దేవుని సన్నిధిలోకి ఎలా రావాలో, ఎలా ప్రార్థన చేయాలో యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ఉపమానం చెప్తూ ప్రారంభించేవారు. ఈ ప్రపంచంలో the best teacher and preacher, ఈ ప్రపంచంలో అద్భుతమైన బోధకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే అని ప్రపంచమంతా కూడా మేధావులు సైతం యేసుక్రీస్తు ప్రభు వారిని కొనియాడతారు. ఎందుకు అనంటే ఎవరికైనా సరే ఒక సబ్జెక్ట్ మీద జ్ఞానం ఉందనుకోండి, ఒక సబ్జెక్ట్ మీద పట్టు ఉందనుకోండి, ఒక విషయం మీద చాలా స్పష్టత ఉందనుకోండి, ఆ వ్యక్తి ఏం చేస్తారు అంటే తను నేర్చుకున్న జ్ఞానాన్ని బట్టి, తను నేర్చుకున్న ఆ సబ్జెక్ట్ ను బట్టి చెప్పే ప్రయత్నం చేస్తా ఉంటారు. అలా చెప్పినప్పుడు తనకున్న జ్ఞానం ఎవరికైతే ఆ సాటి జ్ఞానం ఉంటుందో వారికి మాత్రమే అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు నేర్చుకున్న జ్ఞానాన్ని బోధిస్తున్నప్పుడు ఆ జ్ఞానం సాటి వ్యక్తులకి ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే అర్థమవుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు అలా కాదండి. యేసుక్రీస్తు ప్రభు వాక్యాన్ని వినడానికి పామరులు వచ్చేవారు, అలాగే పండితులు వచ్చేవారు, చదువుకోలేని ఏమి చదువు సంధ్య లేని వారు వచ్చేవారు వాక్యం వినడానికి. మహాపండితులు, శాస్త్రులు, పరిసయ్యులు లాంటి వారు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యం వినడానికి వారు వచ్చి వింటా ఉండేవారు. అయితే ఆ యేసుక్రీస్తు ప్రభు వారు బోధిస్తూ ఉన్నప్పుడు ఆ పామరులకు అర్థమయ్యేది, పండితులకు కూడా అద్భుతంగా అర్థమయ్యేది. దేవునికి స్తోత్రం. అలా పామరులకు పండితులకు అర్థమయ్యే విధముగా యేసుక్రీస్తు ప్రభు వారు అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఉపమానాలతో బోధిస్తూ ఉండేవారు. అందుకనే చాలా సందర్భాలు అలా అందరూ వచ్చి కూర్చున్నప్పుడు పైన ఆకాశ పక్షులు వెళ్తే, ఇదిగో ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అవి అయినా అవి పోషించబడుతున్నాయి, వాటికన్నా మీరు శ్రేష్ఠులు కారా అని బోధించారు. దేవునికి స్తోత్రం. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ వచ్చిన వారిలో మీరందరూ చాలా శ్రేష్ఠులు, చాలా గొప్పవారు, మీకు దేవుడు తోడుంటారు, మీరు శ్రేష్టమైన వారు అంటే మనకు అర్థం కాదు. ఆకాశ పక్షులను చూపిస్తూ వాటిని పోలుస్తూ వాటిని పోషిస్తున్న దేవుడు మిమ్మల్ని పోషించడా, మీకు విషయం తెలుసా, వాటికన్నా మీరు శ్రేష్ఠులు అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినప్పుడు వారు అప్పుడు ఆలోచిస్తారంట, నిజమే కదా, ఆకాశ పక్షులు విత్తవు, కోయవు, పుట్టుల్లో కూర్చుకోను, కానీ అవి పోషించబడుతున్నాయి కదా, అవి పోషించబడుతున్నాయి అని అంటే దేవుడే కదా వారిని పోషిస్తున్నారు, కాబట్టి మనల్ని కూడా దేవుడు పోషిస్తాడు అనే నమ్మకము ఈ ఉపమానము ద్వారా వారికి అర్థమయ్యేది. అందుకనే ఎక్కువ శాతం యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ అర్థమయ్యే విధముగా కొన్ని కొన్ని సందర్భాలు ఉపమానములతో బోధిస్తూ ఉండేవారు. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన బిడ్డలకు మీరు విసుగు చెందకుండా ఎలా ప్రార్థన చేయాలి అని వారికి బోధిస్తూ ఉపమానం చెప్తున్నారు. అనగనగనగనగా ఒక పట్టణములో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అదే పట్టణంలో అనేక మంది నివసిస్తున్నారు. ఆ నివసిస్తున్న వారిలో ఒక విధవరాలు ఉన్నాడు. ఆ రోజులలో ఏంటి అని అంటే, ప్రస్తుతం ఉన్న ఈ రోజుల్లో మనకి ఏమైనా న్యాయం జరగాలి అని అంటే మనం ఏం చేస్తామండి, పోలీస్ స్టేషన్ వెళ్తాం. ఆ పోలీస్ స్టేషన్ లో మనకు వచ్చిన ప్రాబ్లం తెలియజేసే ప్రయత్నం చేస్తాం, తద్వారా న్యాయం జరుగుతుందేమో అని. రెండవది, మనకు అడ్వకేట్ లాయర్ గురించి మనకు తెలిస్తే వారిని సంప్రదిస్తాం, కోర్టుని సంప్రదిస్తాం. ఈ విధముగా చట్టపరంగా మనకి న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్ నుంచి కోర్టు వరకు మనం సంప్రదించి మనకి ఎలాగైనా సరే చట్టపరంగా న్యాయం జరిగేటట్లుగా మనం జాగ్రత్తలు తీసుకుంటా ఉంటాం. అయితే ఆ రోజుల్లో కూడా ఒక విధానం ఉండేది. ఏంటో తెలుసా అండి, ఒక్కొక్క పట్టణంలోనికి ఒక న్యాయాధిపతి ఉండేవారు. ఆ పట్టణంలో నివసించే వారు ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా ఈ న్యాయాధిపతుల దగ్గరికి వచ్చేవారు. ఈ న్యాయాధిపతుల దగ్గరికి వచ్చి వారి కష్టాన్ని, వారి సమస్యలు చెప్పుకున్నప్పుడు ఆ న్యాయాధిపతి ఆ కష్టాలను, ఆ సమస్యను విని ఏ విధంగా న్యాయము తీర్చాలని ఆలోచించి న్యాయం తీర్చేవారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఇక్కడ కూడా ఈ పట్టణంలో కూడా ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అయితే ఆ న్యాయాధిపతి పరిపాలిస్తున్న ఆ టైంలో ఆ పట్టణంలో నివసిస్తున్న ప్రజలలో ఒక విధవరాలు ఉన్నాడు. ఆ విధవరాలకు ఒక సమస్య వచ్చింది. తనకు తన ప్రతివాదికి, ప్రతివాది అని అంటే శత్రువు, తన నివసి దగ్గరగా నివసించే వ్యక్తి కావచ్చు, లేకపోతే తన బాధ పెడుతున్న వ్యక్తి కావచ్చు, తనను ఇబ్బంది పెడుతున్న వ్యక్తి కావచ్చు, తన శ్రమల గుండా ఈ విధంగా టార్చర్ పెడుతున్న వ్యక్తి కావచ్చు, ఏదో సమస్య అనేది చాలా బాధపడుతూ తనకు తన ప్రతివాదికి న్యాయము తీర్చడానికి ఈ న్యాయాధిపతి దగ్గరికి వస్తుందండి. ఒకసారి మనం చూద్దాం, పద్దెనిమిదవ అధ్యాయం రెండవ వచనం.
ఆ మనుషులను లక్ష్య పెట్టుకుని ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయాడు. చాలా. ఇప్పుడు ఈమె ఒక రోజు వచ్చింది. ఒక రోజు వచ్చి ఆ న్యాయాధిపతి దగ్గరకు నిలబడి రెండు చేతులు కట్టుకొని నిస్సహాయ స్థితిలో ఉండి, అయ్యా నాకు న్యాయము తీర్చరా, నాకును నా ప్రతివాదికి వచ్చిన ఈ యొక్క సమస్యను బట్టి, కష్టాన్ని బట్టి నేను ఎంతో సఫర్ అవుతున్నాను, కాబట్టి మీరే మా పట్టణానికి న్యాయాధిపతి కనుక మీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాను, ప్రాధేయపడుతున్నాను, నాకు న్యాయం తీర్చండి అని వెయ్యి కళ్ళతో వెయ్యి ఆశలతో ఆ విధవరాలు వచ్చి ఆ వ్యక్తిని, ఆ న్యాయాధిపతిని ప్రాధేయపడుతుంది, మొర్ర పెట్టుకుంటుంది, కన్నీళ్లతో మొర్ర పెట్టుకుని ఈ న్యాయాధిపతి కనుక కదా నాకు న్యాయం తీర్చేదని వచ్చి అడుగుతా ఉన్నాడు. అయితే ఇంతకీ ఆ న్యాయాధిపతి ఎవరు అని అంటే కఠినుడు. ఎలాంటి వ్యక్తి అండి? కఠినుడు, కఠిన మనస్తత్వం గలవాడు. బైబిల్ గ్రంథం అతని గురించి ఏమని బోధిస్తుంది అని అంటే, అతడు దేవునికి భయపడకయు, రెండోది మనుషులను లక్ష్య పెట్టకయును న్యాయాధిపతి. ఎవరు ఇలాంటి వ్యక్తులు తెలుసండి? దేవునికి భయపడే వ్యక్తులు కాదు, మనుషులను లక్ష్య పెట్టే వ్యక్తులు కాదు. ఎవరు ఈ వ్యక్తులు అని అంటే తనకున్న అధికారం బట్టి గర్వముతో ఉండేవారు. రెండవది తనకున్న డబ్బు, ఆస్తిని, సంపదలు, పరపతిని బట్టి అధికారముతో విర్రవీగుతూ గర్వముతో ఉండేవారు మాత్రమే వీరు దేవునికి భయపడేవారు కాదు, మనుషులలో ఏమాత్రం లక్ష్య పెట్టేవారు కాదు. ఆ విధంగా ఉండేవారు వీరు. మాకు దేవుడు అవసరం లేదు, అలాగే నాకు ఎవరు ఎదురు తీరుతారు, నా ముందు ఎవరు నిలబడతారు అని మనుషులను కూడా లక్ష్య పెట్టేవారు ఉంటారండి. అలాంటి వారు నేటి సమాజంలో కూడా ఉండే ఉంటారు. దయచేసి గమనించండి, మనం ఎంత ఎదిగి ఎదుగుతున్నా, ఎంత ఉన్నతమైన స్థితిలో ఉంటున్నా, ఏ అధికారములు కలిగి ఉంటున్నా, ఏ ఉద్యోగాన్ని కలిగి ఉంటున్నా, ఏ వ్యాపారాన్ని కలిగి ఉంటున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత సంపద ఉన్నా, మనం ఎవరికి భయపడాలో తెలుసా అండి? దేవునికి భయపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి భయపడే వ్యక్తులుగా మనం ఉండాలి. ఎందుకనంటే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని దేవుడు దీవిస్తాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి దేవుడు జ్ఞానాన్ని, తెలివిని ఇస్తారు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారే ఎలా రాజ్యాన్ని పరిపాలించారో తగిన జ్ఞానాన్ని దేవుడే ఇస్తారు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉంటున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఎలాంటి స్థితిగతుల్లో ఉంటున్నా మనము మాత్రం భయపడాల్సింది ఎవరికో తెలుసు అంటే దేవునికి భయపడాలి. ఈ తప్పు చేస్తే దేవుడు బాధపడతాడు, దేవుడు లేకపోతే దేవుడు శిక్షిస్తాడు, కాబట్టి తప్పు చేయడానికి వీల్లేదు అని దేవునికి భయపడాలి. పరిశుద్ధ గ్రంథంలో, మన పాత నిబంధన గ్రంథంలో యోసేపు అంట దేవునికి భయపడే వ్యక్తిగా ఉండేవాడంట. అందుకని పాపాన్ని చీ నో అనుకున్నాడు. దేవునికి భయపడే వ్యక్తిగా యోసేపు ఉన్నాడు కనుకనే యోసేపును దేవుడు ఐగుప్తు దేశంలోనే గొప్పగా దీవించి ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. బానిసగా ఆ ఐగుప్తు దేశంలో అడుగుపెట్టిన ఈ కుర్రవాడు ఆ బానిసత్వంలో బాధ్యతగా పనిచేసి అందరు మన్నలు పొంది దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి భయపడే వ్యక్తిగా ఉన్నాడు. కనుకనే ఆ బానిసగా అడుగుపెట్టిన కుర్రవాడైన యోసేపును బాధ్యతగా పనిచేసిన పుణ్యాన్ని బట్టి ఐగుప్తు దేశంలోనే దేవుడు ప్రధానమంత్రిగా దీవించాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవునికి భయపడే వ్యక్తులను దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచి పెడతాడు. ఎవరైతే దేవునికి భయపడే వ్యక్తులుగా ఉన్నారో చూసారండి, వారు దేన్ని బట్టి గర్విస్తున్నారో, దేన్ని బట్టి ఆ తల ఎగిరిస్తున్నారో, దేన్ని బట్టి హెచ్చిస్తున్నారో, వారికి ఏదైతే దేన్ని ఆధారం చేసుకుని వారు దేవుడికి భయపడకుండా ఉంటున్నారో ఆ స్థానంలో నుంచి దేవుడు తొలగించేస్తాడు. కాబట్టి మనము దేవునికి భయపడే వ్యక్తులుగా మనము ఉండాలి. ఈ వ్యక్తి, ఈ న్యాయాధిపతి దేవునికి భయపడే వ్యక్తి కాదు. రెండవది, మనుషులను లక్ష్య పెట్టేవాడు కాదు. అంటే వీడంతా నా ముందు అన్నంత ఆ విధంగా ఉండేవాడు. అలాంటి కఠినమైన న్యాయాధిపతి దగ్గరికి ఎవరు వచ్చి ప్రాధేయపడుతున్నారో తెలుసండి? ఒక్క విధవరాలు. అసలు మనుషులే లక్ష్య పెట్టినటువంటి కఠినమైన న్యాయాధిపతి దగ్గరికి నిస్సహాయ స్థితిలో, ఆ రోజులలో విధవరాలుగా ఉండేవారు చాలా నిస్సహాయ స్థితి అని, భర్త చనిపోయి ఇక ఏ ఆధారం ఉండేది కాదు. ఏ రోజుల్లోనైతే ఏదైనా కష్టపడవచ్చు, పని చేసుకోవచ్చేమో, కానీ ఆ రోజుల్లో భర్తను పోగొట్టుకుని విధవరాలుగా జీవిస్తున్నట్లయితే సమాజం అంతా సూటిపోటి మాటలతో పోవడం మాత్రమే కాదు, ఆమెను చాలా రకాలుగా మాటలతో చాలా ఇబ్బంది పెట్టేవారు. అలాంటి విధవరాలు, నిస్సహాయ స్థితిలో ఉన్న విధవరాలు, ఎవరో తనకి సహాయం చేయలేనిటటువంటి విధవరాలు నిస్సహాయ స్థితిలో ఉండి ఈ కఠినమైన న్యాయాధిపతి దగ్గరికి వచ్చి అడుగుతుంది. అప్పుడు అడిగినప్పుడు అంటే ఆ న్యాయాధిపతి అంట ఆమెని చూసి, ఎందుకు వచ్చావు, వెళ్ళిపోమనేవాడు. అంటే కనీసం ఆమె యొక్క బాధ కూడా వినడానికి ఈ న్యాయాధిపతికి ఇష్టం ఉండేది కాదంట. ఎందుకు అని అంటే కఠినుడు, కఠినమైన వ్యక్తి. బైబిల్లో కూడా ఒక కఠినమైన వ్యక్తి ఉన్నాడండి. అతని పాత నిబంధనలు, అతని పేరు ఫరో. మోషే వచ్చి ఫరో దగ్గర నిలబడి, మా దేవుడు చెప్పాడు ఈ ప్రజలందరినీ విడిపించడానికి దేవుడు నన్ను నడిపించాడు కాబట్టి ఈ ప్రజలందరినీ మీరు ఖచ్చితంగా విడిపించాలి, లేకపోతే నువ్వు వదిలిపెట్టాలి, మా ఇజ్రాయేల్ ప్రజలందరూ మేము దేవుని ఆరాధించడానికి మేము వెళ్ళిపోవాలి, కాబట్టి నువ్వు మా ప్రజలందరినీ వదిలేయి అని చెప్తే, ఇంతకి నేను పంపించిన వారు ఎవరు అని అంటారు.
మా దేవుడు అంటే ఆ దేవుడు ఎవడు, ఆ యెహోవా ఎవడు అని ఫరో మాట్లాడతాడు. అంటే అంత కఠినుడు. అలాంటి కఠినుణ్ణి దేవుడు అణిచివేశాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఆ కఠినుడికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పి దేవుడు తన ప్రజలందరినీ విడిపించుకున్నాడు. ఈ న్యాయాధిపతి కూడా చాలా కఠినమైన వ్యక్తి. ఈ నిస్సహాయ స్థితిలో ఉన్న ఈ విధవరాలు వచ్చాయా అని అడిగితే చిప్పో అనేవాడు. ఒక రోజు వెళ్ళింది, మరలా నెక్స్ట్ రోజు మార్నింగ్ వచ్చి నించుందండి. మరలా చీపో అనేవాడు, మరలా వెళ్ళింది, మరలా నెక్స్ట్ వచ్చి మార్నింగ్ నించుందండి. నేను ఇది చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఎందుకు ఒకసారి చీపో అని అంటున్నాడు కదా, చీపో అంటే మరలా ఎందుకు ఈ విధవరాల న్యాయాధిపతి దగ్గరికి వచ్చి నిల్చుంటుంది? ఈ రోజులలో సంఘంలో చిన్న చిన్న మనస్పర్ధ అయితే చాలు వెళ్ళిపోతారు, మళ్ళా రాదు, కనబడదు. ఏమైంది? చిన్న కారణం. ఏమైంది? వడ్డిస్తున్నప్పుడు నాకు ఓ చికెన్ ముక్క పల్ల. ఏమైంది? ఓ సాంబార్ ముక్క పల్ల. ఏమైంది? ఏదో చిన్న ఉంటుందండి సంఘంలో, మందిరంలో చిన్న సమస్య. ఆ చిన్న కారణాన్ని బట్టి మందిరాన్ని దేవుడు విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉంటారు. ఇక్కడ బైబిల్లో ఈ విధవరాలు చూడండి, కఠినమైన న్యాయాధిపతి చీపో, నీ మొహం నాకు చూపించకు అన్న మరలా వచ్చి నిలబడుతుంది, మరలా వచ్చి నిలబడుతుంది, మరలా వచ్చి నిలబడుతుంది. ఎందుకు అలా నిలబడుతుంది అని మనం ఆలోచన చేసినట్లయితే, ఆమెకు న్యాయం దొరికే స్థలం ఏదైనా ఉన్నదంటే ఆ న్యాయాధిపతి దగ్గరే. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆమెకి ఇంకెక్కడ న్యాయం జరగదు, ఇంకెక్కడ ఎవరు కూడా న్యాయం తీర్చలేరు. ఆమెకు ఎదుర్కొంటున్న సమస్య పరిష్కారం చేసేవారు ఆ పట్టణంలో ఎవరు లేరు. ఈ న్యాయాధిపతి ఒక్కడే చేయగలడు. కానీ ఈ న్యాయాధిపతి కఠినంగా వ్యవహరిస్తున్నాడు. అతడు ఎంత కఠినంగా వ్యవహరించినా నేను మాత్రం వెళ్తాను, నేను నా దేవుని మీద ఆధారపడతాను, ఆ న్యాయాధిపతి ఏదో ఒక రోజు నాకు న్యాయం తీరుస్తాడనే ఆశ కలిగి ప్రతిరోజు వచ్చి నిలబడుతున్నాడు, ప్రతిరోజు వచ్చి నిలబడుతుంది, ప్రతిరోజు వచ్చి నిలబడుతుంది. ఒక రోజు ఈ కఠినమైన న్యాయాధిపతి పడుకుంటే నిద్ర పట్టట్లా. ఏం పట్టట్లేదండి? నిద్ర పట్టట్లా. ఎందుకు నిద్ర పట్టట్లేదని ఆలోచిస్తా ఉంటే ఆ విధవరాలు ప్రత్యక్షం అవుతా ఉందంట తన మదిలో. అయ్యా న్యాయము తీర్చండి. అదొకటే మాట మాట్లాడుతున్నాడు, అయ్యా న్యాయము తీర్చండి, అయ్యా న్యాయము తీర్చండి. ఇదే మెదులుతా ఉందంట. అప్పుడు ఆ కఠినమైన న్యాయాధిపతి హృదయంలో ఒక ఆలోచన వచ్చిందంట. తనలో తను అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు ఒకసారి చూద్దాం. పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనం.
ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలం ఒప్పకపోయెను. ఆ తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నిన్ను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా ఒక రోజు ఈ న్యాయాధిపతికి నిద్ర పట్టట్లేదు, ఆమె కనబడతా ఉంది. అప్పుడు ఈ న్యాయాధిపతి తన తనలో తను అనుకుంటున్నాడు, అసలు నేను ఎవరిని? దేవునికి భయపడే వ్యక్తిని కాదు. నేను ఎవరిని? మనుషులను ఎవరిని కూడా లక్ష్య పెట్టే వాడిని కాదు. అసలు నా వ్యక్తిత్వం ఏంటి? కఠినమైన వ్యక్తిత్వం. ఈ కఠినమైన వ్యక్తిత్వమైన నా నా- నన్ను ఈ పట్టణంలో ఉన్న వారందరికీ తెలుసు. ఈ పట్టణంలో నా వ్యక్తిత్వం ఏంటో అందరికీ తెలుసు. ఈమె ఈమెకి కూడా తెలిసినప్పటికీ ఈమె మాటి మాటికి వచ్చి మాటి మాటికి వచ్చి గోజాడుతుంది కదా. ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుతూ ఉంటే నా మనసు కరిగిపోయింది. మరలా ఆమె వచ్చి గోజాడకున్నట్లు ఈసారి ఆమె వస్తే గనుక నేను ఆమెకి ఏ సమస్య ఉన్నా సరే ఆమెకి నేను న్యాయం తీరుస్తానన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేది అంత కఠినమైన న్యాయాధిపతిని కరిగించింది ఏమైనా ఉన్నదంటే ఆమె మాటి మాటికి వచ్చి ఆ న్యాయాధిపతి దగ్గర దీనముగా రిక్తురాలిగా, అయ్యా నువ్వు సహాయం చేయకపోతే నాకు ఎవరు సహాయం చేస్తారయ్యా అని వచ్చి నిలబడింది అంతే. ఆ విధానాన్ని చూసిన కఠినమైన న్యాయాధిపతి కరిగిపోయి ఆమెకు న్యాయం చేస్తాను అని తనలో తను అనుకున్నాడు. ఈ విధంగా ఇదంతా కూడా మీరు ఎలా జాగ్రత్తగా విన్నారో ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారు ఇదంతా కూడా తన ప్రజలకు చెప్తూ యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి కూడా చెప్తున్నారు. ఒకసారి మనం చూద్దాం. ఎనిమిదో వచనం, ఏడో వచనం, ఏడో వచనం. మరియు ప్రభు ఇట్లా నేను అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన గూర్చి మొరపెట్టుకొని చుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘ శాంతము చూపుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రజలకు చెప్తూ, అయ్యా అమ్మా జాగ్రత్తగా వినండి, ఇంతవరకు మీకు చెప్పాను కదా, ఆ విధవరాల పక్షమున న్యాయాధిపతి, కఠినమైన న్యాయాధిపతి ఆలోచించి ఆలోచించి నేను ఎంత కఠినుడైనా సరే ఆమె వచ్చి అడుగుతుంది కదా, ఈసారి న్యాయం చేస్తానని న్యాయం మొత్తానికి చేశాడు. ఇదిగో మీకు ఈ దేవుణ్ణి పరిచయం చేస్తున్నా, యేసుక్రీస్తు ప్రభు అనే దేవుణ్ణి పరిచయం చేస్తున్నాడు. ఈ యేసుక్రీస్తు ప్రభు అనే దేవుడు అటువంటి కఠినమైన న్యాయాధిపతి వంటి వాడు కాదు. మరి ఎవరు? ఈయన ప్రేమ కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. జాలి కలిగిన దేవుడు, తన యొద్దకు మొర్ర పెట్టుకున్న వారిని మొరను వినే దేవుడు, తన యొద్దకు కష్టము చెప్పుకున్న వారికి కష్టమును తీర్చే దేవుడు, తన యొద్దకు వచ్చి న్యాయము జరిగించండి అని ప్రాధేయపడిన వారిని దేవుడు వెంటనే కలుగు చేసుకొని తన సన్నిధిలో ఎవరైతే వచ్చి గోజాడి మొర్ర పెట్టుకుంటారో వారికి నా దేవుడు న్యాయము తీరుస్తాడు అనేటటువంటి వాగ్దానాన్ని దేవుడు ఆ రోజు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, మన దేవుడు అటువంటి కఠినమైన న్యాయాధిపతి వంటి వాడు కాదు. మరి మన దేవుడు ఎవరు? ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, మంచిని పంచే దేవుడు. మనం మొర పెట్టుకుంటే ఆ మొరను వినే దేవుడు, వెంటనే మన కన్నీళ్లు చూసి కరిగిపోయే దేవుడు. కరిగిపోయేటటువంటి ప్రేమ కలిగిన దేవుడు మనకున్నాడు. అయితే ఆ విధవరాలు ఎలాగైతే కఠినమైన ఆ న్యాయాధిపతి దగ్గరికి వచ్చి గోజాడిందో, మనము కూడా అలానే దేవుని సన్నిధికి వచ్చి విసుగు చెందకుండా దేవుని సన్నిధికి వచ్చి ప్రాధేయపడితే మన ప్రార్థన కూడా దేవుడు విని మనకి ఏం చేస్తాడమ్మా? న్యాయము జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో మనకి ఎక్కడా న్యాయం దొరకకపోవచ్చేమో, కానీ ఈ న్యాయాధిపతి అయిన దేవుడి దగ్గర మనకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. న్యాయము చేసే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నువ్వు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూడండి, మన దేవుడు న్యాయం తీర్చే దేవుడు. తన యొద్దకు వచ్చిన వారిని ఏమాత్రము కూడా త్రోసివేసే దేవుడు కాదు. తన యొద్దకు వచ్చి మొర్ర పెట్టుకునే వారి మొరను దేవుడు విని జవాబిచ్చేవాడు. మన దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు. మరొక చోట జరిగిన సంఘటనలు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. లూకా సువార్త పదమూడవ అధ్యాయం పదో వచనం నుండి పదిహేడవ వచనం వరకు ఒక సం- ఒక విధంగా జరిగింది. ఒకసారి నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభు వారు సమాజ మందిరంలో వచ్చి బోధించడానికి వచ్చి నిలబడి ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు బోధిస్తూ ఉన్నప్పుడు ఆ సమాజ మందిరంలో పద్దెనిమిది ఏళ్ల నుండి నడుము వంగిపోయి బాధపడుతున్న స్త్రీ అక్కడ కనబడింది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సమాజ మందిరంలో ఆవిడను చూసి ఆవిడను పిలిచి చేతులుంచి ఆమె మీద ప్రార్థన చేయగానే పద్దెనిమిదేళ్ల నుండి బాధపడుతున్న ఆ నడుము వంగిపోయిన స్త్రీ విడుదల పొందుకుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. విడుదల పొందుకుంది, స్వస్థత పొందుకుంది. పద్దెనిమిది ఏళ్ల నుండి ఆమె నడుము వంగిపోయిందంటే, ఆ నడుము వంగిపోయేటటువంటి పరిస్థితిలోకి వచ్చిందంటే పద్దెనిమిది ఏళ్ల నుండి ఆమెను ఒక దయ్యం బంధించేసింది. అలా దయ్యం బంధించేసి ఆమెను నడుము వంగిపోయే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు ఆ పద్దెనిమిది ఏళ్ల నుండి ఆమె నడుము వంగిపోయినా సరే సమాజ మందిరంలోనికి రావడం మాత్రం మానలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. సమాజ మందిరంలోకి రావడం మాత్రం మానలేదండి. నడుము వంగిపోయినా ఆ నడుము వంగిపోయిన స్థితిలోనే సమాజ మందిరంలో వచ్చి ప్రార్థనలో కూర్చున్నాడు. ఆ ఆసక్తిని దేవుడు చూశాడు. ఆ ఆసక్తిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూసి పద్దెనిమిది ఏళ్ల నుండి బాధపడుతున్న నడుము వంగిపోయిన స్థితిలో ఆమె బాధపడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు పిలిచి ఆమెను విడుదల చేశాడు. దేవునికి స్తోత్రం. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత ప్రేమ కలిగిన దేవుడో చూడండి. ఆమె ఆసక్తిని చూశాడు, ఆమె సమాజ మందిరంలో వచ్చిన విధానాన్ని చూశాడు, కూర్చున్న విధానాన్ని చూశాడు. అదంతా యేసుక్రీస్తు ప్రభు వారు చూసి ఆమెను విడుదల చేశాడు. ఇది నా ప్రేమ కలిగిన దేవుడు చేసేటటువంటి అద్భుతమైన పని. అలాగే మనము కూడా విసుగు చెందకుండా దేవుని మందిరాల్లోనికి రావాలి. విసుగు చెందకుండా దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థించాలి. అలా విసుగు చెందకుండా దేవుని మందిరానికి వచ్చి ప్రార్థించినప్పుడు మన ఆసక్తిని చూసి మన దేవుడు మనల్ని ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వడం మాత్రమే కాదు, శ్రేష్టమైన జవాబులు ఇచ్చి ఆశీర్వదిస్తారు. అయితే ఈ ప్రార్థన జీవితంలో దేవుడిచ్చే జవాబులు మూడు విధాలుగా ఉంటాయి. ఏంటి ఆ మూడు విధాలు అని అంటే, నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థిస్తున్నప్పుడు ఆ ప్రార్థన అంశాన్ని దేవుడు వింటాడు. విన్నప్పుడు అంట, ఓకే, ఈ ప్రార్థన నా చిత్త ప్రకారంగా ఉంది కాబట్టి నా బిడ్డకు, నా కుమార్తెకు, నా కుమారుడు వెంటనే నేను జవాబిస్తాను అని, అది దేవుని చిత్త ప్రకారం అయినప్పుడు దేవుడు దాన్ని వెంటనే జవాబిస్తాడు. రెండో విధానం, నువ్వు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఒక విషయాన్ని బట్టి కన్నీళ్లతో వచ్చి దేవుని మందిరానికి క్రమంగా వచ్చి ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన వింటాడు. అయితే దేవుడిచ్చే జవాబు ఎప్పుడుంటో తెలుసా? అమ్మా, అయ్యా, నీ ప్రార్థన నేను విన్నాను, అయితే నీ జవాబు ఇప్పుడు ఇవ్వాలనుకోట్లా, కాస్త సమయం ఆగు, ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో నేను నీకు ఆ జవాబు ఇస్తాను. ఆ సమయంలో నీకు ఆ జవాబు దొరికితేనే నీకు చాలా సంతోషం ఉంటుంది, నీకు అది ఆశీర్వాదకరంగా ఉంటుంది, దేవునికి మహిమకరంగా ఉంటుంది. కనుక ఆ సమయం వచ్చేంత వరకు ఓర్పు కలిగి, సహనం కలిగి, మందిరాన్ని విడిచిపెట్టకుండా, ప్రార్థన జీవితాన్ని వదిలిపెట్టకుండా ప్రార్థించమ్మా, ప్రార్థించయ్యా అని దేవుడు అంటాడు. మొదటిగా ఏమో దేవుడు వెంటనే జవాబిస్తాడు తన చిత్త ప్రకారం. రెండవదేమో అమ్మా కాస్త సమయం వెయిట్ చేయమ్మా అని దేవుడు వెయిట్ పీరియడ్ పెడతాడు. మూడవది, నువ్వు ఒక అంశాన్ని బట్టి ప్రార్థన చేస్తా ఉంటావు, అది దేవుని చిత్తంలో లేదు.
అది దేవునికి ఇష్టము లేదు, అది నీకు ఇవ్వాలని దేవుడు ఏమాత్రము కూడా అనుకోవట్లేదు. అయితే అది నువ్వు ప్రార్థిస్తున్నా, ఎంత ప్రార్థించినా దేవుడు చెప్తాడమ్మా, ఈ ప్రార్థనకు నేను జవాబు ఇవ్వాలనుకోవట్లేదు, ఎందుకంటే అది నీకు మంచిది కాదు, అది నీకు క్షేమము కాదు, అది నా చిత్తము కాదు, అది నీకు ఇవ్వ ఒకవేళ ఇస్తే అది నీకు హానికరమే కానీ క్షేమము కాదమ్మా, కాదయ్యా, కాబట్టి ఈ ప్రార్థన నేను జవాబు ఇవ్వట్లేదు అని దేవుడు చెప్తాడు. కాబట్టి మన దేవుడు మన ప్రార్థన ఖచ్చితంగా వింటాడు. అది దేవుడి చిత్తమైతే వెంటనే దేవుడు జవాబు ఇవ్వాలని అనుకుంటే వెంటనే జవాబు ఇస్తాడు. ఒకవేళ సమయం ఆ ఈ సమయం కాకుండా ఇంకా కాస్త సమయం దేవుడు ఇవ్వాలని ఆశించినట్లయితే ఆ సమయం వరకు ఓర్పు సహనం కలిగి ఉండమంటాడు. ఒకవేళ మనం ప్రార్థించింది దేవుడి చిత్తంలో లేకపోతే అది మనకు దేవుడు ఇవ్వాలనుకోడు. ఎందుకంటే అది మనకు క్షేమము కాదు, అది మనకు ఆశీర్వాదం కాదు, ఇంకా శ్రేష్టమైనది ఇవ్వాలని దేవుడు ఆశిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజు విన్న వాక్యం ఏంటంటే, విసుగు చెందకుండా మనము ప్రార్థన చేయాలి. విసుగు చెందకుండా దేవుని మందిరానికి రావాలి. ఆ విధవరాలు విసుగు చెందిందండి. ఒకవేళ ఈ న్యాయాధిపతి వచ్చి నా ముఖం మీద తిడుతున్నాడు, ఎందుకు వచ్చింది అని ఒకవేళ ఇంటికి ఇంటి పట్టున కూర్చుంది అనుకోండి, ఆమెకు న్యాయం జరిగేదా? విసుగు చెందకుండా వచ్చింది. ఆ పద్దెనిమిది ఏళ్ళ నుండి నడుమూగిపోయిన స్త్రీ ఎందుకు ఈ అనారోగ్యం కూడా సమాజ మందిరంలోకి వెళ్ళి ఏం లాభం అని అనుకుని ఉంటే ఆమె విడుదల పొందుకునేదా? విసుగు చెందకుండా వీరిద్దరూ ఆ విధవరాలేమో న్యాయాధిపతి దగ్గరికి వచ్చింది, ఈమెమో సమాజ మందిరంలోకి వచ్చింది. ఆ ఇద్దరిని కూడా ఆ కఠినమైన న్యాయాధిపతిలో దేవుడు ప్రేమను పెట్టి ఆమెకు విడుదల చేశాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారేమో ఆ పద్దెనిమిది ఏళ్ళ నుండి బాధపడుతున్న ఆ ఆమెను చూసి దేవుడు ఆ నడుమొంగిపోయిన స్త్రీని చూసి ఆ దురాత్మను వదిలిపెట్టి దురాత్మను గద్దించి ఆమెకు విడుదల దయచేశాడు. అనగా విసుగు చెందకుండా ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో దేవుడు వారి ప్రార్థన విని వారికి శ్రేష్టమైన జవాబులు ఇస్తాడు. అలాంటి శ్రేష్టమైన జవాబులు దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన యేసయ్య, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. విసుగు చెందకుండా ఎలా ప్రార్థించాలో ఈరోజు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. అయ్యా, కొన్ని కొన్ని సందర్భాల్లో మన మాకు నాయన ఏం వెళ్తాంలే ప్రార్థనకని మాలో కొంతమంది విసుగు చెందుతున్నారని ఈరోజు ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. అయ్యా, ఎప్పుడు కూడా ప్రార్థనకు, మందిరానికి, ప్రార్థన జీవితాన్ని విసుగు చెందకుండా భారముతో మొరపెట్టుకునే ప్రార్థనా జీవితమును, కన్నీళ్లతో మొరపెట్టుకునే ప్రార్థనా జీవితాన్ని, అయ్యా క్రమముగా మందిరానికి వచ్చేటటువంటి ఆధ్యాత్మికమైన జీవితాన్ని మీరు మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీ యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రమే త్రోసివేసే దేవుడు కాదు కనుక అయ్యా, ఈ రోజు ఎవరైతే ప్రార్థనలు బట్టి వచ్చారో నాయన, వారికి ఒక సమస్య లేదో మీరు ఎరిగిన దేవుడు కనుక మీరే ప్రతి ఒక్కరికి సమస్యలు తీర్చి నెమ్మది, శాంతి, సమాధానం, సమృద్ధిని అందరికీ దయచేయండి. అయ్యా నమ్మగాని కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయండి. మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావం వచ్చింది. యేసయ్య నామములో ప్రార్థనని వేడుకుంటున్నాం తండ్రి. అందరికీ వందనాలు.